Amaravathi మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు Kotha Tirupathirao A P seven A B nine five two five Achampeta పోలీసులు మందుని తెలంగాణ రాష్ట్రం నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ liquor ని ఇష్టారీతిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులేమో నాన్ డ్యూటీ పెయిడ్ liquor ని ఇటేపోళ్ళేమో తెలంగాణ నుంచి, నెల్లూరు వాళ్ళేమో తమిళనాడు నుంచి, చిత్తూరు వాళ్ళేమో కర్ణాటక నుంచి, శ్రీకాకుళం వాళ్ళేమో ఒరిస్సా నుంచి, ఇలాగా పక్క రాష్ట్రాల నుంచి తెచ్చుకొని పెద్ద ఎత్తున అక్రమ మద్యం non duty paid liquor N D P liquor ని అమ్ముతున్నారు. ప్రతిపక్ష పార్టీల్ని బెదిరించడం కోసం ఒక ఆర్డినెన్స్ తెచ్చారు. ఏ ప్రతిపక్ష పార్టీ వీళ్ళకి నచ్చినటువంటి ఏ వ్యక్తులు ఉన్నా సరే వాళ్ళని తీసుకెళ్ళి లోపలేసి మూడు సంవత్సరాల పాటు శిక్ష చేసేదానికి వీళ్ళు ఈ ఆర్డినెన్స్ తెచ్చారు. ఎవరు నామినేషన్ వేస్తారా, ఆ నామినేషన్ వేసిన వాళ్ళని వేయబోతున్నారని సమాచారం ఉంటే వాళ్ళని ఇప్పటి నుంచే బెదిరేయటం, అక్రమ మద్యం ఏరులై పారిస్తూ.